శ్రీకాళహస్తీశ్వర ఆలయంలో స్వామి అమ్మవార్ల నిత్య కళ్యాణోత్సవ సేవ సోమవారం నేత్రపర్వంగా నిర్వహించారు ఆర్జిత సేవలో భక్తులు స్వామివారిపై అత్యంత భక్తి శ్రద్ధలతో కళ్యాణోత్సవ సేవలో పాల్గొని పూజలను జరుపుకున్నారు శ్రీకాళహస్తీశ్వర ఆలయంలోని స్వామి అమ్మవార్లకు నిత్య కళ్యాణోత్సవ సేవలో భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు గిరిజ శంకర్ల కళ్యాణోత్సవం చేయిస్తే తమ దాంపత్య జీవితాలు మంగళకరంగా సాగుతాయని ముత్తైదువులు సౌభాగ్యం కలకాలం ఉంటుందని ఆశిస్తూ కళ్యాణోత్సవ సేవ నిర్వహిస్తారు ఈ మేరకు శ్రీకాళహస్తి ఆలయంలో స్వామి అమ్మవార్ల నిత్య కళ్యాణోత్సవ ఉత్సవం శాస్త్రయుక్తంగా చేపట్టారు స్వామి అమ్మవార్ల ఉత్సవ మూర్తులను కొలుపు తీర్చి కలిసి స్థాపన పూజలు జరిపి సంప్రదాయ పద్దతిలో కళ్యాణోత్సవ పూజలు జరిపారు అనంతరం స్వామి అమ్మవార్ల కళ్యాణోత్సవాన్ని నేత్ర పర్వంగా నిర్వహించారు భక్తులు ఉమాశంకర్ల తిరగించి ఆధ్యాత్మిక ఆనందంతో పరవశిస్తూ భక్తి ప్రపత్తులతో ప్రణమిల్లారు ఈ కార్యక్రమంలో వేద పండితులు అర్ధగిరి స్వామి టెంపుల్ సూపరింటెండెంట్ నాగభూషణం యాదవ్ టెంపుల్ ఇన్స్పెక్టర్ సుదర్శన్ నాయుడు ఆలయ అధికారులు పాల్గొన్నారు Thank <laughs> you.